హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో మేక బ్రెయిన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీ రెసిపీ కూడా. చాలామందికి brain curry అంటే అంతగా నచ్చదు. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ బ్రెయిన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకుంటున్నాను. టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకోండి. ఒక ఫుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మొత్తం వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం బ్రెయిన్కి పట్టేటట్టు పూర్తిగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు దీన్ని ఇలానే విడిచిపెట్టేయాలి. నేను ఇక్కడ ఫోర్ బ్రెయిన్స్తో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే మీడియం సైజు ఉండే ఆనియన్స్ని ఫోర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మీకు నచ్చితే కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ రావాలి. ఇంకా మెత్తగా మగ్గినంత వరకు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ గరం మసాలా వేసుకొని మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు ఉండే టమాటాని తీసుకొని స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అవి మెత్తగా మగ్గిన తర్వాత మనం బ్రెయిన్ని ఇందులో వేసేసుకోవాలి. జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోండి. కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. మనం కొంచెం ఎక్కువగా కలిపితే అవి ముద్ద ముద్దగా అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా ఈ మసాలా మొత్తం కర్రీ మొత్తంకి పట్టేటట్టు పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి కొంచెం దగ్గరగా అవుతుంది, ఆయిల్ బయటకు వస్తుంది. అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మునిగేలా ఉండాలన్నమాట బ్రెయిన్, అంతే, అంత వాటర్ సరిపోతుంది. వేసుకున్న తర్వాత మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనం ఎప్పుడు బ్రెయిన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించకూడదు. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటేనే మనకి ఆ మసాలా మొత్తం బ్రెయిన్కి పట్టి మనకి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని దింపేస్తే మనకి brain curry అనేది రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. brain curry తినని వాళ్ళకి కూడా ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. చికెన్ కర్రీ కన్నా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Please do subscribe our channel.